గోరువెన్న అనేది భారతీయ వంటకాలలో ప్రముఖమైన పదార్థం మాత్రమే కాకుండా ఆయుర్వేదంలో ఆరోగ్య ప్రయోజనాల కోసం కూడా ప్రసిద్ధి చెందింది. తాజా పరిశోధనల ప్రకారం గోరువెన్నను తలపై రాయడం ద్వారా జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరచవచ్చు. అయితే ఇది జుట్టు పెరుగుదలకు నేరుగా కారణమయ్యేలా నిరూపించబడలేదు. గోరువెన్నలో విటమిన్ ఇ మరియు ఇతర పోషకాలు తల స్కాల్ప్ను పోషించడంలో సహాయపడతాయి. ఇది తల స్కాల్ప్లో రక్త ప్రసరణను పెంచి జుట్టు వృద్ధికి అనుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది. గోరువెన్నలో ఉన్న ఒమేగా త్రీ మరియు ఒమేగా నైన్ ఫ్యాటీ యాసిడ్లు జుట్టుకు తేమను అందించి దానిని మృదువుగా మరియు మెరుస్తూ ఉంచుతాయి. గోరువెన్నను తలపై రాయడం ద్వారా జుట్టు నిర్మాణం మెరుగుపడుతుంది. దానికి అదనపు మృదుత్వం మరియు మెరుపు వస్తుంది. గోరువెన్నను వేడి చేసి తల స్కాల్పై మసాజ్ చేయడం ద్వారా రక్త ప్రసరణ పెరిగి జుట్టు వృద్ధికి సహాయపడవచ్చు. గోరువెన్నను తేనె లేదా యోగర్ట్తో కలిపి తలపై అప్లై చేయడం ద్వారా జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరచవచ్చు. రాత్రి గోరువెన్నను తలపై అప్లై చేసి ఉదయం కడగడం ద్వారా శుష్కత మరియు నష్టమైన జుట్టుకు ఉపయోగకరంగా ఉంటుంది. ప్రస్తుతం గోరువెన్నను జుట్టు పెరుగుదలకు నేరుగా కారణమయ్యేలా శాస్త్రీయ ఆధారాలు లేవు. అయితే గోరువెన్నలోని పోషకాలు మరియు తల స్కాల్ప్ ఆరోగ్యాన్ని మెరుగుపరచడం ద్వారా జుట్టు ఆరోగ్యాన్ని పెంచవచ్చు. గోరువెన్నను ఎక్కువగా ఉపయోగించడం వల్ల తల స్కాల్ప్లో నూనె సేకరణ పెరిగి ఇతర సమస్యలు కలగవచ్చు. గోరువెన్నను వేడి చేసి ఉపయోగించాలి, కానీ అధికంగా వేడి చేయడం ద్వారా పోషకాలు నశించవచ్చు. అలర్జీ ఉన్నవారు గోరువెన్నను ఉపయోగించే ముందు ప్యాచ్ టెస్ట్ చేయాలి. గోరువెన్నను జుట్టుకు ఉపయోగించడం ద్వారా తల స్కాల్ప్ ఆరోగ్యాన్ని మెరుగుపరచవచ్చు, జుట్టు నిర్మాణాన్ని మెరుగుపరచవచ్చు మరియు తేమను నిల్వ చేయవచ్చు. అయితే ఇది జుట్టు పెరుగుదలకు నేరుగా కారణమయ్యేలా శాస్త్రీయ ఆధారాలు లేవు. సరైన విధంగా మరియు పరిమితంగా గోరువెన్నను ఉపయోగించడం ద్వారా జుట్టు ఆరోగ్యాన్ని పెంచవచ్చు.